ఒక ఒక మన తెలంగాణ వ్యక్తి మీద మార్వాడీలు కొట్టారు సో ఇప్పుడు అట్లా కొట్టినందుకు ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటారు వచ్చిన వాళ్ళు మన మీద దాడి చేయడం ఏంటి తెలంగాణ ఆంధ్ర దాడి చేయడం ఏంటి సో బ్యాక్ మార్వాడి బ్యాక్ రాజస్థానీ ఇది వాళ్ళు మాట్లాడేది సో దీని ఏ విధంగా చూస్తారు మేడం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మార్వాడి అనే ఒక వ్యక్తి ఒక తెలుగు తెలంగాణ వ్యక్తిని కొట్టాడు ఈ విషయాన్ని కనుక మనం పట్టుకొని భూతద్దంలో కనుక చూడవలసి వస్తే ఎంఐఎం పార్టీ దుండగులు ఎంత మందిని కొట్టి హింసించి చంపి దిక్కు దివాణా లేకుండా పడేశారు రోహిణ్యాలు వచ్చారు ఇక్కడ లక్షన్నర రోహిణ్యాలు ఉన్నారు ఇక్కడ వాడి గురించి ఎవరికొద్దా ఈ కొట్లాట ఎందుకు వచ్చింది దేనికి వచ్చింది ఒక వ్యక్తి ఇంకో వ్యక్తిని కొట్టాడంట మూడున్నర నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలలో హిందూ హిందూ కొట్టుకుంటున్నాడు హిందూ ముస్లిం కొట్టుకుంటున్నాడు ముస్లిం హిందూ కొట్టుకుంటున్నాడు ఒక్క మార్వాడి ఒక్క హిందూ అసలు మార్వాడి అని చెప్పడం ఏంటి అంత అసహ్యంగా ఉంది తెలంగాణలో అతని ఆధార్ కార్డు ఉండింటుంది ఓటర్ ఐడి ఉండింటుంది ఈ విషయాన్ని ఇంత పెద్దగా చేస్తున్నారు ఎవరు ఆ కమ్యూనిస్ట్ గారు చేస్తున్నారు ఇవంతా ఆ లెఫ్టెస్ట్ ఎందుకని బీజేపీ గవర్నమెంట్ సెంటర్లో స్ట్రాంగ్ గా ఉంది దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంది కాంగ్రెస్ తరిమి కొట్టి బయటికి వెళ్ళిపోయే టైం వచ్చింది కాబట్టి అటు మహారాష్ట్రలో రెచ్చగొడుతున్నారు కర్ణాటకలో రెచ్చగొడుతున్నారు ఇప్పుడు తెలంగాణకు కూడా వచ్చారు అయ్యా తెలంగాణ హిందూ ప్రజలు కొంచెం బుర్ర ఉపయోగించుకోండి మన చుట్టుపక్కల మనం రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు అమ్మవారి గుడిని కూలగొట్టే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇది ఏ కమ్యూనిస్టు నోరెత్తుతున్నాడు తెలుసా ఎత్తట్లేదు ఏ లెఫ్టిస్ట్ నోరెత్తుతున్నాడు ఎవరు నోరెత్తట్లేదు ఈ రోజు నేను పోరాడితే నా హిందూ ధర్మ పోరాటాన్ని కూడా వీళ్ళు రాజకీయ రంగు రుబ్బుతున్నారు దీనికి ఆ తెలంగాణ శ్యామంట ఏమంటున్నాడు నీ దగ్గర ఒక ఎకరం ఉండే ఇయ్యంటున్నాడు నా దగ్గర ఎకరం ఉండే ఇచ్చే ముందు నువ్వు ఇక్కడికి వచ్చి అమ్మవారి గుడి దగ్గర దెబ్బలు తినిపోను ఫస్ట్ తెలంగాణ ప్రజలు బతుకమ్మ చేసుకున్న ఆడవాళ్ళని భయంకర నాశనం చేస్తే అటువంటి రజాకారికి చేతులు కలిపిన కాంగ్రెస్ తొత్తులు ఉన్నారు ఇక్కడ వాళ్ళ గురించి మాట్లాడే ధైర్యం లేదు కమ్యూనిస్ట్ లెఫ్టిస్ట్ భారతదేశాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తారా దేశం నుంచి తరిమి కొడతాం ధైర్యం ఉంటే మాట్లాడండి తెలుసా ర్యాపిడోల్ గిపిడోల్ పేరు మీద రోహిణ్యాస్ ఎంతమంది నాశనం చేస్తున్నారా తెలుసారా మీకు అది మాట్లాడే ధైర్యం దమ్ము లేదు మీకు ఈ రోజు పురాణ బస్తీలో హిందువులు కూడా ధైర్యంగా ఉన్నారంటే వీళ్ళతో పాటి కలిసి పోరాడుతున్న మార్వాడీల వల్ల కూడా ఎంతమంది గుజరాతీలు ఎంతమంది బిహారీలు ఎంతమంది మార్వాడీలు అక్కడ ఉన్న తెలంగాణ హిందువులతో కలిసి ఉన్నందుకే ఇప్పటికీ చార్మినార్లోని కొన్ని గల్లీలు మనం ధైర్యంగా తిరగలుగుతున్నాం ఇది తెలుసుకోవడం మీకు తెలీదా మీకు తెలీదా ఈ నిజాలు ఆడపిల్లలు కొన్ని గల్లీలు దాటి పోలేరు బహదూర్పురా వెళ్ళి చూడండి ఎన్ని ముస్లింస్ ఉన్నారంటే చీకటి అయిన తర్వాత స్ట్రీట్ లైట్స్ ఉండవు ఆడపిల్లలకి వెళ్ళడానికి ఆ గల్లీలలో తిరగకుండా ఇష్టం వచ్చినట్టు వీళ్ళు వెళ్ళిపోండి వాళ్ళు వెళ్ళిపోండి అని మాట్లాడతారు అందరు కలిసి ఇది భారతదేశం ఇది భరత మాత పిల్లలు అందరం ఇక్కడ కలిసిమెలిసి ఉండాలి హిందూ ముస్లిం కలిసిమెలిసి ఉండాలి అని చెప్పి మోదీ గారు తపన పడుతుంటే హిందువులు హిందువులు కొట్టుకుంటారయ్యా ఖబర్దార్ ఇంకెవ్వరైనా ఎప్పుడైనా ఇక్కడ నుంచి హిందువులు హిందువులు కొట్టుకున్నారంటే మీది మాది మనందరి సర్వనాశనం మనమే కోరుకున్నట్టు లెక్క ఇదే కాంగ్రెస్కి కావాలి డివైడ్ అండ్ రూల్ పాలసీ చేస్తున్నారు వాళ్ళు తెల్లోడి చేశాడు తెల్లోడి నుంచి అద్దకు తెచ్చుకున్నాడు ఆయన నెహ్రూ గారు ఆ వంశం ఇదంతా జాగ్రత్తగా ఉండండి అట్లా రాజ్యాలు నిలబడతాయి అనుకుంటున్నారు వాళ్ళు ఇంకా మన విడగొట్టకూడదు అందరం కలిసిమెలిసి ఉంటాం ఇక్కడే ఉంటాం తెలంగాణ తెలుగు వాళ్ళము రాజస్థాన్ లో బతుకుతాం గుజరాత్ గా బతుకుతాం వాళ్ళు ఇక్కడికి వచ్చి బతుకుతారు సెట్ జయ జయ